హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, లైనింగ్ బ్లౌజ్ కంప్లీట్ కటింగ్ చూసేద్దామండి. చాలా ఈజీగా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఇదైతే నేను లైనింగ్ వాష్ చేశాను. వాష్ చేసి నేను ఇది ఐరన్ అయితే చేయలేదు, లాగి పెట్టి ఇలాగా సాగదీశాను. చూడండి, ఐరన్ చేసినట్టుగా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంతే, ఇది ఇలాగ డబల్ ఫోల్డ్ ఉంది చూడండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నా. ఈజీ మెథడ్లో కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ పెడుతున్నానండి. దీనికి బార్డర్ వచ్చింది కదా, ఇక్కడ బార్డర్. ఇది హాఫ్ హ్యాండ్కే బాగుంటుంది, కానీ నాకు హాఫ్ హ్యాండ్ బాగోదు. ఇది నా బ్లౌజే, అందుకని ఫుల్ హ్యాండ్సే పెట్టేస్తున్నా. హ్యాండ్ మెజర్మెంట్ మెజర్మెంట్ పొడుగు వచ్చేసి మనకి టెన్ ఇంచెస్. చూడండి, టెన్ ఇంచెస్కి ఇలాగ ఒక మార్క్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత ఇది అంతా ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు అంతా పోయేలాగా ఇక్కడ నుంచి ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి నీట్గా. ఖర్చు తీసేస్తాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అంతా మార్క్ చేసుకోవాలి. స్కేల్ ఉంటే బెస్ట్, సారీ స్కేల్ అంటున్నాం, అది పెన్సిల్. ప్రస్తుతానికి పెన్సిల్ ఉంది కానీ అది చాక్ మార్క్ దొరకలేదు, అందుకే చూపిస్తున్నా. ఖర్చు అంతా తీసేద్దాము. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇదిగోండి టెన్ ఇంచెస్కి కరెక్ట్గా ఉంది. ఇంకా హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఇక్కడ డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంత ఖర్చు కోసం డ్రా చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా డ్రా చేసుకొని మనకి చంక డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్, త్రీ ఇంచెస్కి ఇలాగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ రౌండ్. హ్యాండ్ రౌండ్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ ఉంది. లెవెన్ ఇంచెస్ అంటే లెవెన్లో సగం మనకి ఎంత అవుతుంది? ఫుల్ రౌండ్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ కదా, లెవెన్లో ఫైవ్ అండ్ హాఫ్ అవుతుంది. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇదిగోండి, మీకు మళ్ళీ కొలిసి చూపిస్తాను. ఎక్స్ట్రా టూ ఇంచెస్కి స్కేల్ మీద మీకు అర్థం అవ్వదు.
చూడండి, five and half correct measurement వచ్చేసి ఎక్స్ట్రా మెజర్మెంట్ టూ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత మనకి ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. ఫిఫ్టీన్లో సగం సెవెన్ అండ్ హాఫ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇలా కొలుసుకోండి టేపు. ఈ ఈ మార్కింగ్ ఉంది కదా, మార్కింగ్ బట్టి ఇలా కొలుసుకోండి. సెవెన్ అండ్ హాఫ్కి ఇలా మార్క్ చేసుకో మార్క్ చేసుకొని ఇప్పుడు స్కేల్తో లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఏదైనా సరే చాలా ఈజీ అండి, హ్యాండ్ కటింగ్ అని ఏదైనా సరే మనకి స్కేల్ అయితే కరెక్ట్గా మార్క్ అవుతుంది. ఇది దీంతో కొంచెం కష్టంగానే ఉంది, సరిగా రావట్లేదు. పెన్స్ ఇది చాక్ పీస్ కదా. చూడండి, ఇలాగా మార్క్ చేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం ఇక్కడ ఆల్రెడీ ఒక వన్ ఇంచ్ అంతా ఇలా గీసుకొని చూడండి, ఇలాగా ఇలా గీసుకొని ఇలా షేప్ అనేది తీయాలి. ఆ షేప్ కోసం నేను ఇక్కడ విడత అనేది చూడండి సగంలో ఇదిగోండి, ఇక్కడ నుంచి సెంటర్ చూసుకొని ఫోర్ అండ్ హాఫ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఓకే, ఇది ఇలా కలవడానికి ఖర్చు కోసం ఒక్క నిమిషం. ఇలా మనం హ్యాండ్ ఇది కరువు తీసుకుంటాం కదా, కరువు స్కేల్ తీసుకున్నాను చూడండి. ఇలా ఇదిగోండి, ఇలా లైన్ డ్రా చేసేసుకోవాలి. కరువు స్కేల్తో అయితే ఈజీ అయిపోతుంది. ఓకే, చూసారా ఇంత నీట్గా ఇలా జస్ట్ ఇలా లోతు తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వరకే రావాలి, ఇందులోనే తేలిపోవాలి, లోపలికి వెళ్ళిపోకూడదు. ఓకే, కట్ చేసేసుకున్నాము. చూడండి ఇలాగా. ఇదైతే నేనేం కట్ చేయట్లేదు, ఉండని. ఒకవేళ మనకి ఎక్స్ట్రా కావాలన్నా సరే తీ తీస్తాం. షేప్ కోసం తీసి చూపిస్తున్నా చూడండి. హ్యాండ్ అర్థం కాకపోతే మళ్ళీ అడగండి ఫ్రెండ్స్, ఓకేనా. కరువు స్కేల్తో ఎలా గీసుకోవాలనేది క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఇప్పుడు ఇది కరెక్ట్ కరెక్ట్ మెజర్మెంట్. ఇది వచ్చేసి మనకి ఆర్మ్ రౌండ్ అనమాట. అంటే సంక సంక రౌండ్ ఎంత ఉంది అనేది కొలిచి పెట్టేస్తాము మార్కింగ్. ఇది ఎక్స్ట్రా టూ ఇంచెస్ రావాలి, తక్కువ ఉంది, ఇక్కడ కొంచెం జాయింట్ పడుతుంది, ఓకేనా. తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను. బ్యాక్ పార్ట్ కోసం ఇవన్నీ కార్నర్స్ ఇక్కడ ఉండాలి.
ఫోల్డింగ్ వచ్చేసి ఇలా మనకి ఆపోజిట్లో ఉండాలి. వేసుకొని ఇప్పుడు కూడా సేమ్ ఖర్చు అంతా ఈ ఖర్చు అంతా పోయేలాగా ఇలా మార్క్ చేసుకొని నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి ఇలాగా. తర్వాత లెంత్ వచ్చేసి fourteen and half. Just mark చేసి చూపిస్తున్నా, తర్వాత ఎలా డ్రా చేసుకోవాలో చూపిస్తా. నడుము వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అంటే థర్టీ టూ నడుము. ఇది బిగ్ సైజ్ బ్లౌజ్ అనమాట. ఇక్కడ నుంచి టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు. ఓకే, థర్టీ దాటిందంటే ట్వంటీ ఎయిట్ దాటిందంటే బిగ్ సైజ్ బ్లౌజ్ అని అర్థం. అక్కడ నుంచి మనం ఎంత పెట్టుకోవాలి, ఇక్కడ ఎయిట్ పెట్టాను కదా, ఎయిట్ అండ్ హాఫ్ అంటే ఒక వన్ ఇంచ్ అంత తేడా వాళ్ళ చెస్ట్ని బట్టి మనం ఇక్కడ చెస్ట్ మెజర్మెంట్ అనేది చేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి షోల్డర్ నెక్ వచ్చేసి neck shoulder two and half, shoulder వచ్చేసి టూ అండ్ హాఫ్. ఇది రౌండ్ నెక్. ఇక్కడ నుంచి డీప్ నెక్ కోసం మనం అంటే నెక్ డీప్ పెట్టుకునేటప్పుడేమో ఇది పెంచాలన్నమాట లెంత్, అప్పుడే మనకి బ్లౌజ్ బాగుంటుంది ఫిట్టింగ్. ఒకవేళ హై నెక్ పెట్టుకున్నాం అనుకోండి షోల్డర్ పెంచుకోవాలి. నెక్ డీప్ పెట్టుకుంటే షోల్డర్ తగ్గించాలి, ఇంతే తేడా. ఇప్పుడు నేను ఇక్కడ షోల్డర్ తగ్గించాను కాబట్టి డీప్ నెక్ పెడుతున్నాను. చూడండి ఇలాగా మనం ఇక్కడ టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇదిగోండి ఇక్కడ త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం. హాఫ్ ఇంచ్ అంతా ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇలా స్క్వేర్ నీట్ కొట్టేస్తారు స్ట్రైట్గా. తర్వాత ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కోసం సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకొని, ఎవరికైనా సిక్స్ వస్తుంది బిగ్ సైజ్ వాళ్ళకి, చిన్న సైజ్ ఉంటేనే ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది. ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత మనం ఎంత ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ పెట్టుకొని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. దీనికోసం వేరే స్కేల్ ఉంటుంది, కొత్త వాళ్ళకు కుదరకపోతే స్కేల్ ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇలా సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది చూసారా, కరెక్ట్గా వచ్చింది మనకి. ఇదిగోండి, ఇది గీసేటప్పుడు ఇది ఎక్స్ట్రా తీసేయడానికి కదా మనం తీసింది, ఇక్కడ నుంచి కొలుసుకోవాలన్నమాట. ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉందా లేదా చూసుకోవాలి. ఉంది, కొంచెం తగ్గింది చూడండి. అప్పుడు ఇక్కడ పెంచాలి కొంచెం. ఇప్పుడు ఇది ఖర్చు అంతా కట్ చేసేద్దాము. నెక్ అయితే కట్ చేయట్లేదు. ఎప్పుడైనా సరే మనం బ్లౌజులు కట్ చేసేటప్పుడు నెక్ కట్ చేయొద్దండి, ఎందుకంటే మనం నెక్ ఏదైనా మోడల్ పెట్టుకోవాలన్నప్పుడు కుదరదు కాబట్టి. చూడండి, ఇలాగా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు డాట్స్ కోసం డాట్స్ ఇక్కడ నుంచి మనం కరెక్ట్ పాయింట్ పట్టుకొని ఇలాగా డాట్స్ కోసం పచ్చక పెట్టేసుకోవాలి అంతే. అంటే మనకు కరెక్ట్ మెజర్మెంట్ ఉంది కదా, అక్కడిది ఖర్చు వదిలేసేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకొని పెట్టేసుకోవాలి, అయిపోయింది. ఎవరు ఎవరు ఆటోలో? ఇదిగోండి, ఇప్పుడు ఈ పీస్ ఇలా వేసుకోవాలి. ఈ ఫ్రంట్ ప్రిన్స్ కట్ కావాలన్నా ప్రిన్స్ కట్ పెట్టుకోవచ్చు, లేదు క్రాస్ కటింగ్ అంటే ఇలా వేసుకోవాలి. క్రాస్ కటింగే చూపిస్తున్నాను చూడండి, ఇలాగా ఇలా వేసుకోవాలి. ఇది మనకి లెక్క కాదు, ఎందుకంటే కటింగ్లో పోతుంది. ఇక్కడ వరకే మనకి మార్కింగ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలాగే తీసేసుకోవాలి చూడండి. ఇలా తీసేసుకొని ఇక్కడ నుంచి ఒక టూ ఇంచెస్ అంతా ఫోల్డ్ వేసుకొని జస్ట్ ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత చూపిస్తాను. లెంత్ కొలుసుకోవాలన్నమాట. మనకి చెస్ట్ లెంత్ కొలుసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లెవెన్ అండ్ హాఫ్కి సరిపోతుంది. ఓకే, వాళ్ళ మెజర్మెంట్కి ఎంత ఉంటే అంతా పెట్టేసేయాలి. నాది వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్. ఓకేనా. ఇక్కడ నుంచి ఫైవ్ అండ్ హాఫ్కి నెక్ నెక్ మార్కింగ్ చేసుకుందాం.
ఇలా రౌండ్ తీసుకో చూడండి. మనం ఇక్కడ నెక్ షేప్ ఏదైనా మార్చుకోవాలన్నా మార్చుకోవచ్చు. అయితే నేను కట్ చేయట్లేదు. ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి ఇక్కడ నెక్కి హాఫ్ ఇంచ్ అంతా వదిలేసేయాలి కదా. అండ్ ఈ ఎడ్జ్ వచ్చేసి త్రీ ఇంచెస్, ఇక్కడ ఫోర్, ఒక డాట్కి ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ అంటే ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం. ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం అంతే. చూడండి ఇప్పుడు ఇది లెవెన్ లెవెన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకున్నాం కదా. ఇక్కడ నుంచి షేప్ ఎలా తీయాలో చూపిస్తాను చూడండి. జస్ట్ ఇలాగా క్రాస్ తీసుకొని ఇక్కడ నుంచి ఇలాగా ఇలా వచ్చేసాలి చూడండి ఇలా. ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత తగ్గిందో అంత మెజర్మెంట్లో క్రాస్ బెల్ట్ తీసుకోవాలి. ఇలా అంతే, కట్ చేసేసుకోవాలి. చెస్ట్ మెజర్మెంట్ అయితే కంపల్సరీ, చెస్ట్ లెంత్ మెజర్మెంట్ అయితే తీసుకోండి కంపల్సరీ. ఎందుకంటే మనకి చెస్ట్ పడిపోయినట్టుగా అలాగా రాకుండా నీట్గా వస్తుంది అన్నమాట. ఇలా కట్ చేసేసుకోవాలి. సారీ, నెక్ తీసానా? ఓకే తీసేసిన. ఏదైనా మోడల్ పెట్టుకున్నాం అనుకున్నా మర్చిపోయి నెక్ అయితే కట్ చేసాను. చూడండి అయిపోయింది. ఇవ్వండి వన్ అండ్ హాఫ్ వచ్చింది, సరిపోతుంది. ఇలా పెట్టి కచ్చుక పెట్టేసి అది ఎంత తగ్గిందో ఇప్పుడు అంతలో మనకి ఇక్కడ క్రాస్ బెల్ట్ తీసుకోవాలి.
చూడండి, క్రాస్ బెల్ట్కి వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇక్కడ తీసుకున్నాను పొడవు. తర్వాత ఇక్కడికి టూ అండ్ హాఫ్ మార్కింగ్, ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్కి మార్కింగ్. ఇలా పెట్టి కట్ చేసేసుకోవాలి. మనకి లెంత్ ఎంత కావాలో అంత కొలుసుకొని పీస్ కొంచెం తక్కువ ఉంది కింద, అందుకే నేను అంతే తీసాను. చూడండి, ఇది లూజ్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఉంది. మనకి ఎక్కువ టెన్ ఇంచెస్ సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మీకు ఇది పెట్టి చూపిస్తాను. ఇలాగా చూడండి, ఇంత ఖర్చు ఖర్చుకుపోతుంది కదా కుట్టు. పొడవు ఇది కరెక్ట్ సరిపోతుంది లెంత్. ఇది ఇక్కడ సైడ్ ఫ్రంట్ ఫ్రంట్కి ఇలాగా ఖర్చుగా పెట్టేసుకున్నాము. ఇలా సారీ ఇలా. ఓకే, హాఫ్ ఇంచ్ అంతా పోతుంది కదా, ఇప్పుడు సరిపోతుంది. ఇంతే. ఎప్పుడైనా సరే ఇది కుట్టు ఇక్కడ దాకా వస్తుంది, ఈ కుట్టులో పోతుంది కదా, అందుకే మీకు తెలియట్లేదు, గ్యాప్ వస్తుంది అనుకుంటున్నారేమో, అస్సలు రాదు గ్యాబు. ఇదిగోండి, దీనికి జాయింట్ పడాలి. మనకి ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఇలాగా ఇలా షేప్ లాగా వస్తుంది కదా, అందుకు ఇది తక్కువ వస్తుంది. ఇంతే. ఇక్కడ చిన్న జాయింట్ పడుతుంది, జాయింట్ వేసుకోవాలి. కటింగ్ అయితే అయిపోయింది. మెయిన్ పీస్ తీసేద్దాము. ఓకే.